శ్రోతలందరికీ నమస్కారం. ఈరోజు మహాభారత మహత్యం తెలుసుకుందాం. వ్యాస మహర్షి ఒక ఉద్యానవనం లాంటివాడు. మహాభారతం ఆ ఉద్యానవనంలో పారిజాత వృక్షం లాంటిది. అందులోని కథలు ఆ కల్పవృక్షపు కొమ్మలు, వేదార్థాలు నీడపట్టులు, ధర్మార్థ కామమోక్షాలు దాని పుష్పాలు, శ్రీకృష్ణార్జునుల గుణకీర్తనం దాని ఫలాలు. ఇలాంటి మహాభారతం అనేక విషయాల సంపుటీకరణం. ఉపపర్వాలు మహోపపర్వాలతో కూడి ఉపద్వీపాలతో మహాద్వీపాలతో కూడిన ఈ లోకాన్ని బ్రహ్మ ఎలా నిర్మించాడో అలాగా వ్యాస భగవానుడు నిఖిల లోక సహితాన్ని కోరి లోకానికి అందించాడు. మరో పని పెట్టుకోకుండా దానియందే దృష్టిని కేంద్రీకరించి రచింపగా అది పూర్తి కావడానికి 3 ఏండ్లు పట్టింది. దానిని దేవలోకంలో ప్రచారం చేయడానికి నారదుని నియోగించాడు. పితృలోకంలో చెప్పడానికి అసితుడైన దేవలునికి అప్పజెప్పాడు. రాక్షస లోకాలలో చెప్పడానికి శుకుని నియోగించాడు. నాగలోకంలో ప్రచారం గావించడానికి సుమంతుని వినియోగించాడు. మానవలోకంలో జనమేజయునికి చెప్పడానికి వైశంపాయను నియోగించాడు. ఆ మహాముని చెప్పగా నేను విని వస్తున్నాను అని ఉగ్రశ్రవణుడు మునులకు చెప్పి తరువాత ఇలా చెప్పడం ఆరంభించాడు. పూర్వం కృతయుగాంతాన దేవతలకి అసురులకి యుద్ధం జరిగినట్లు, త్రేతాయుగ ఆవసాన సమయంలో రామరావణ యుద్ధం జరిగినట్లు, ద్వాపర యుగానంతమున పాండవులకు ధృతరాష్ట్రుని పుత్రులకు ఘోరమైన మహాయుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో భీష్ముడు 10 దినాలు, ద్రోణాచార్యుడు 5 దినాలు, కర్ణుడు 2 దినాలు, శల్యుడు దుర్యోధనుడు ఒక్కొక్క పూట మొత్తం 18 రోజులు మహాభయంకరంగా యుద్ధం చేశారు. పాండవుల బలం 7 అక్షోహిణులు, కౌరవుల సైన్యం 11 అక్షోహిణులు. ఉభయపక్షాలు రెట్టించిన రోషంతో ఒకరిని మించి ఒకరు యుద్ధం చేశారు. శమంతక పంచకంలో వారు ఆ యుద్ధం చేసినన్నాళ్ళు భూమి అల్లాడిపోయింది. ఈ మహాభారతాన్ని వింటే విన్నవారు ధర్మబద్ధులవుతారు. లోకంలో ధర్మ ప్రతిష్టాపనకు ఉద్యుక్తులవుతారు. పరమార్థమేదో అది సునాయాసంగా పట్టుబడుతుంది. 4 వేదాల 18 పురాణాల సారము తెలిసి వస్తుంది. ఏ పొద్దు విడవకుండా దానాలు యజ్ఞయాదికాలు చేయడం వలన, బ్రహ్మచర్యం ఆచరించడం వలన కలిగే పుణ్యం అంతా కలుగుతుంది. పాపం నిశ్శేషంగా తొలగిపోతుంది. అన్ని శుభాలు కలుగుతాయి అని శ్రీ మహావిష్ణువు పాదం నుండి ఉద్భవించిన గంగవలే వ్యాస భగవాను నోట ఇది వెలువడింది. అలా భారతం చదివిన వారిని, చెప్పిన వారిని, విన్న వారిని పాపరహితులను చేసి నిరంతరం పుణ్య సంపదను, ఉన్నతిని, అభ్యున్నతిని సంప్రాప్తింపజేస్తుంది.
ఉగ్రశ్రవణుడు అలా చెప్పగా మహర్షులంతా ఏకగ్రీవంగా అలాగైతే మాకు అదే కావాలి, దానినే వినిపించమన్నారు. అయితే ముందుగా మాకు శమంతక పంచకం అక్షౌహిణి సంఖ్యను వివరించి పిదప భారత కథ ఆవిర్భవించడానికి గల కారణాన్ని, దాని విస్తరణ వైభవాన్ని, పాండవుల గొప్పతనాన్ని, భీష్మాది కురువీరుల చరిత్రను వివరించవలసిందిగా కోరారు. అంతటా ఆయన గురువుల్ని స్మరించుకొని సరస్వతి గణపతులను పూజించి వ్యాస భగవానుకి నమస్కరించి చెప్పడం ప్రారంభించాడు. ముందు శమంతక పంచకం సంగతి చెబుతాను వినండి. ఇది త్రేత ద్వాపర యుగాల సంధి కాలం నాటి మాట. అప్పుడు పరశురాముడు మదోన్మత్తులై పరస్పరం అసూయ ద్వేషాలతో రగిలిపోతున్న క్షత్రియులపైకి 21 పర్యాయాలు దండెత్తి వారినందరినీ హతం చేశాడు. అలా హతులైన వారి రక్తాన్ని 5 మడుగులుగా చేశాడు. ఆ రక్తంతోనే పితృతర్పణం గావించాడు. పితృదేవతల అభ్యర్థనతో గాని ఆయన శాంతించలేదు. ఆయన చేసిన ఆ మడుగుల ప్రాంతాన్ని శమంతక పంచకం అంటారు. ఇక అక్షౌహిణి అంటే ఏమిటో చెబుతాను వినండి. ఒక రథం, ఒక ఏనుగు, 3 గుర్రాలు, 5 భటులు గల సైన్యగణాన్ని పత్తి అంటారు. అలాంటి పత్తులు 3 కలిపి ఒక సేవాముఖం అవుతుంది. 3 సేవాముఖాలు ఒక గుల్మం, 3 గుల్మాలు ఒక గణం, 3 గణాలు ఒక వాహిని, 3 వాహినిలు ఒక పృతన, 3 పృతనలు ఒక చమువు, 3 చమువులు ఒక అనీకిని. అలాంటివి 10 కలిస్తే ఒక అక్షౌహిణి సుమ. అంటే ఏమన్నమాట? 21,870 రథాలు, అంతే సంఖ్యలో ఏనుగులు, 65,610 గుర్రాలు, 1,09,350 మంది భటులు కలిగిన సైన్యం ఒక అక్షౌహిణి. అలాంటి అక్షౌహిణులు 11 కౌరవుల పక్షాన, 7 అక్షౌహిణులు పాండవుల పక్షాన పోరాడాయి. అలా వారు యుద్ధం చేయడం కారణంగా ఆ శమంతక పంచకానికి కురుక్షేత్రం అని పేరు వచ్చింది. ఆ కురుక్షేత్రంలో ఇప్పటికీ కొన్నాళ్ల క్రిందట పాండువంశీయుడైన పరీక్షిన్మహారాజు కొడుకు జనమేజయుడు దీర్ఘసత్రయాగం చేశాడు. అలా చేస్తుండగా ఆ ప్రాంతానికి దేవతల కుక్క అయిన సరమ కుమారుడు అటుగా వచ్చాడు. ఆ సారమేయాన్ని చూచి జనమేజయుని సోదరులు శృత, భీమ, ఉగ్రసేనులనే వారు కోపించి దానిని కొట్టి తరిమేశారు. అది ఏడ్చుకుంటూ పోయి తల్లి సరమకు జరిగిందంతా చెప్పింది. సరమ మహాకోపంతో జనమేజయుని దగ్గరకు వచ్చి, ఓ రాజా, నీ తమ్ములు దయమాలి బుద్ధిహీనులై నిరపరాధి పసివాడు అయిన నా కుమారుని దండించారు. ఇది తగునా? ఇది తగదు అనే జ్ఞానం లేకుండా పేద సాధులకు ఎగ్గు చేసేవారికి అనిమిత్తంగా భయాలు కలుగుతాయి సుమా అని శపించి అదృశ్యమైపోయింది. ఆ మాటకు జనమేజయుడు నిర్ఘాంతపోయాడు. ఎలాగో యాగం పూర్తి చేసి రాజధాని హస్తినాపురానికి వచ్చాడు.
కానీ సరమ అన్నమాట మనస్సులో కలుక్కుమంటోంది. దాని నుండి విముక్తి కావడానికి యజ్ఞం చేయ తలపెట్టాడు. దానిని చేయించడానికి తగిన పురోహితుని కోసం అనేక ముని ఆశ్రమాలను సందర్శించాడు. ఒక ఆశ్రమంలో శృతశ్రవసుడనే మహామునిని చేరి నమస్కరించి విషయమంతా ఏకరువు పెట్టి తన చేత యాగం చేయించడానికి ఆయన కుమారుడైన సోమశ్రవణుని దయతో తనతో పంపవలసిందిగా ప్రార్థించాడు. ఆ ముని అంగీకారం మీద సోమశ్రవణుని వెంటబట్టుకొని వచ్చి అనేక సత్కారాలు చేసి అతన్ని సంతుష్టుని చేశాడు. ఆయన ఉపదేశానుసారం దేవతలకు, భూదేవతలైన బ్రాహ్మణులకు మంచి మంచి దక్షిణలుగా అనేకం ఇచ్చి వారిని సంతృప్తిపరుస్తూ అనేక యజ్ఞయాగాలు నిర్వర్తించాడు. మహాజనుల ప్రశంసలందుకుంటూ పూర్వపు ప్రభువులు పాలించిన మార్గంలో రాజ్యాన్ని సుఖసంతోషాలతో పాలిస్తున్నాడు. దీనికి అనుసంధానంగా మరొక భాగం ఉంటుందండి. మీకు గనక మహాభారతం కథలు వినాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ భాగం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.